హలో, నేను మిస్సెస్ రావు. అందరూ బాగుండాలి, దాంట్లో నేను ఇంకా మిన్నగా ఉండాలి అనుకుంటారు. కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాత్రం అందరూ పోవాలి, నేను మాత్రమే బాగుండాలి అనుకున్నట్టుగా ఆయన విధానాలు ఉన్నాయి. దీంతో ఇప్పుడు ఆయనే పోయాడు. అమెరికా పరిస్థితి ఎంత దారుణంగా ఉందని అంటే, అమెరికా లేబర్ స్టాటిస్టిక్స్ ఇస్తున్నటువంటి దాని ప్రకారం అమెరికాలో నిరుద్యోగం పెరుగుతుంది. అమెరికా లేబర్ స్టాటిస్టిక్స్ బ్యూరో తయారు చేసినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం నిరుద్యోగం అక్కడ పెరిగింది. దాదాపుగా కొన్ని వేల మంది ఉద్యోగం లేనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా అమెరికాలో నిరుద్యోగం పెరిగిపోయింది. ద్రవ్యోల్బణం పెరిగింది. ద్రవ్యోల్బణం పెరగడము అని అంటే అన్ని నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయాయి, ఇంక్లూడింగ్ హౌస్ రెంట్ కానీ నిత్యం తినేటువంటి వస్తువుల ధరలు కానీ అన్నీ పెరిగిపోయాయి. దీంతో ప్రతి కుటుంబం మీద $2,500 అదనపు భారం పడుతుందని చెప్పి అంచనా వేస్తున్నారు. అలాగే గత ఉద్యోగం నిరుద్యోగ రేట్ తోటి కంపేర్ చేసినప్పుడు ఇప్పుడు దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థ జీడిపి అది తగ్గిపోయేటువంటి విధంగా ఉందని చెప్పి అక్కడ ఆర్థికవేత్తలు చెప్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా ఆల్మోస్ట్ సంక్షోభం అంచుల్లో ఉంది. అమెరికా ఇప్పట్లో కోలుకునే అవకాశం లేదు. రాబోయేటువంటి రోజుల్లో ఊహించినటువంటి దారుణాలని అమెరికాలో చూడబోతున్నాము అని చెప్పి అమెరికాలో ఉండేటువంటి ఆర్థిక నిపుణులు, సామాజికవేత్తలు ఆందోళన చెందుతున్నారు. కొన్ని కొన్ని జనరల్స్ని చూస్తే, ఇంటర్నేషనల్ జనరల్స్ని, అమెరికాలో గన్ కల్చర్ ఆల్రెడీ ఉంది. రాబోయేటువంటి రోజుల్లో నిరుద్యోగం పెరుగుతుంది కాబట్టి ఎప్పుడు ఎవరిని కాల్చి చంపుతారో కూడా తెలియని పరిస్థితి ఉంది. అక్కడ రాబోయేటువంటి రోజులు భయంకరం అని చెప్పి చెప్తున్నారు. అది నమ్ముదామా అని అంటే స్టాటిక్స్ ఒకటి బయటకు వచ్చింది. అమెరికన్ లేబర్ స్టాటిస్టిక్స్ బ్యూరో ఇచ్చినటువంటి డేటా బయటకు వచ్చింది. అది పరిశీలిస్తే రాబోయేటువంటి రోజుల్లో అమెరికా ఎంత భయానకంగా ఉండబోతుందో అని ఊహించుకోవచ్చు, అంచనా వేయచ్చు. ఏంటి అది డేటా అంటే నేను చూపిస్తాను. ఆ డేటా ఇప్పుడు ఇంటర్నేషనల్గా తిరుగుతుంది, తెలుగులో కూడా తర్జుమా చేసి చాలామంది పోస్ట్ చేస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు donald trump ప్రవేశపెట్టిన టారిఫ్ విధానాలు ప్రపంచ వాణిజ్య యుద్ధం ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. America labour statistics bureau BLS తాజా నివేదిక ప్రకారం జూలై 2025లో నిరుద్యోగ రేటు 4.2%కు చేరుకోగా కేవలం 73,000 మందికి మాత్రం ఉద్యోగాలు లభించాయి.
ఇది డౌ జోన్స్ అంచనాలైన 1,00,000 ఉద్యోగాల కంటే గణనీయంగా తక్కువ. వాస్తవంగా వాళ్ళ అంచనా ప్రకారం ఏంటంటే 1,00,000 ఉద్యోగాలు వస్తాయి అనుకున్నారు, కానీ 73,000 మందికి ఉద్యోగాలు లభించాయని చెప్తున్నారు. అంటే మిగతా 27,000 మంది రోడ్డున పడ్డారు. ఈ నేపథ్యంలో ట్రంప్ టారిఫ్లు, ఆర్థిక మాంద్య భయాలు అమెరికా కార్మిక మార్కెట్ను దెబ్బతీస్తున్నాయి. అమెరికన్ లేబర్ స్టాటిస్టిక్స్ బ్యూరో నివేదిక ప్రకారం 2025లో నిరుద్యోగ రేటు 4.1 నుంచి 4.2%కు పెరిగింది. అంటే 1% పెరిగింది ఆల్మోస్ట్. ఇది ఆర్థిక వ్యవస్థలో బలహీనతలను సూచిస్తుంది. ఈ నెలలో కేవలం 73,000 మందికి మాత్రమే కొత్తగా ఉద్యోగాలు వచ్చాయి. అంటే మామూలుగా అయితే 1,00,000 రావాలి, 73,000 వచ్చినాయి. మే జూన్ నెలల్లో నివేదించినటువంటి ఉద్యోగాల సంఖ్యను బిఎల్ఎస్ అంటే American Labor Statistics Bureau BLS ఏం చెప్తుందంటే 2,58,000 తగ్గించింది. ఎప్పుడు? మే జూన్లో. మేలో 1,44,000 నుంచి 19,000కి, అలాగే జూన్లో 1,47,000 నుంచి 14,000కి పడిపోయింది. ఇది కార్మిక మార్కెట్లో ఊహించినటువంటి ఒడిదుడుకులను సూచిస్తుంది. మే జూన్ నెలలో తగ్గింది ఉద్యోగాల సంఖ్య, ఇప్పుడు మళ్ళా తగ్గింది. ఎంత తగ్గింది? 2,58,000 తగ్గిందంట. తగ్గటం కూడా ఉద్యోగాల సంఖ్య. అదనంగా హౌస్ హోల్డ్ సర్వే ప్రకారం, ఇప్పుడు బిఎల్ఎస్ సర్వే ప్రకారం, ఇది హౌస్ హోల్డ్ సర్వే ప్రకారం కార్మిక శక్తి పాల్గొనే రేటు 62.2% తగ్గింది. సో ఇది భారీగా తగ్గింది, 62.2% తగ్గింది. దాదాపుగా 40,000 మంది కార్మిక శక్తి నుంచి బయటకు వెళ్ళిపోయారు. 40,000 మంది బయటకు వెళ్ళిపోయారు కార్మిక శక్తి నుంచి. ఈ రేటు 62% ప్రస్తుతం తగ్గిందంట. గత ఈ గణాంకాలు ట్రంప్ టారిఫ్లు కార్మిక మార్కెట్పై చూపుతున్న ప్రతికూల ప్రభావాన్ని స్పష్టం చేస్తున్నాయి. సో ఆర్థిక మాంద్యం భయాలు ఉన్నాయి. ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏప్రిల్ 2025లో ప్రవేశపెట్టిన సమగ్ర టారిఫ్లు చైనాపై 145%, కెనడా, మెక్సికోపై 25%, ఇతర దేశాలపైన 10 నుంచి 20% అమెరికా ఆర్థిక వ్యవస్థను ఒత్తిడిలోకి నెట్టాయి. ఈ టారిఫ్లు వినియోగదారులకు, వ్యాపారులకు ధరల పెరుగుదల రూపంలో భారం మోపాయి. ఫలితంగా వినియోగ వ్యయం తగ్గింది. ఈ టారిఫ్లు 2025లో జీడిపిని 0.8% తగ్గించింది. సో 0.8% అంటే జీడిపిలో తగ్గుదల మామూలు కాదు, చాలా దారుణమైనటువంటి పరిస్థితులు అమెరికా ఉంది. నిరుద్యోగ రేటును 5.3కు పెంచే అవకాశం ఉంది. సో నిరుద్యోగం ఇప్పుడు 4.1 ఉంటే ఈ ఇయర్ ఎండింగ్ నాటికి 5.3 వెళ్తుందంట నిరుద్యోగం రేటు. అంటే నిరుద్యోగులు ఎక్కువైపోతారు. ఈ విధానాలు ఆర్థిక మాంద్యంలోకి దారితీస్తున్నాయి, ఎక్స్పర్ట్స్ హెచ్చరించారు. కంపెనీలు ఖర్చులను తగ్గించేందుకు నియామకాలను నిలిపివేస్తూ లే ఆఫ్లను ప్రకటిస్తున్నాయి. ఇది ఆర్థిక అనిశ్చితిని మరింత పెంచుతుంది. సో అమెరికాలో ఉద్యోగాలు తీసేస్తున్నారు, లే ఆఫ్లు ప్రకటిస్తున్నారు. మూడు రంగాల్లోనే కొత్త జాబ్స్ ఏమేమి రంగాల్లో ఉన్నాయి? జూలై 20, 2025లో కల్పించినటువంటి 73,000 ఉద్యోగాలు కూడా ఆరోగ్య సంరక్షణ అంటే హెల్త్ డిపార్ట్మెంట్లో, సామాజిక సేవలు, రిటైల్ రంగాల్లో, ఈ మూడు రంగాల్లో మాత్రమే జాబ్స్ ఉన్నాయండి. మిగతా రంగాల్లో ఏటిలో కూడా జాబ్స్ లేవని చెప్పి ఆ సర్వే చెప్తుంది. ఇదే సమయంలో మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో 11,000 ఉద్యోగాలు, ఫెడరల్ రంగంలో 12,000 ఉద్యోగాలు తగ్గాయి. సో మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా తగ్గిపోయాయి 11,000. ఫెడరల్ అంటే గవర్నమెంట్ దాంట్లో 12,000 ఉద్యోగాలు తగ్గాయి. ట్రంప్ పరిపాలన ఫెడరల్ ఉద్యోగాలను గణనీయంగా తగ్గిస్తుండడం, టారిఫ్లు తయారీ రంగం పైన చూపుతున్న ప్రతికూల ప్రభావం ఈ రంగాల్లో ఉద్యోగ నష్టాలను కారణమవుతున్నాయి. ఇన్స్టిట్యూట్ ఫర్ సప్లై మేనేజ్మెంట్ సర్వేలో, ఇప్పుడు 3 సర్వేలు చెప్పాను నేను, ఇది మూడోది. ఇన్స్టిట్యూట్ ఫర్ సప్లై మేనేజ్మెంట్ సర్వేలో ఒక ఫ్యాక్టరీ మేనేజరు టారిఫ్ యుద్ధాలు మమ్మల్ని అలసిపోయేలా చేస్తున్నాయి, భవిష్యత్తు అనిశ్చితంగా ఉంది అని వ్యాఖ్యానించారంట. ఇది వ్యాపార వర్గాల్లో నెలకొన్న అస్థిరతను సూచిస్తుంది. సో అమెరికాలో అభద్రతా భావంతో బతుకుతున్నారు ఇప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రజలు. ఫెడరల్ రిజర్వ్ పైన ఒత్తిడి. ట్రంప్ టారిఫ్ల వల్ల ధరల పెరుగుదల, ఆర్థిక అనిశ్చితి కారణంగా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించే ఒత్తిడిని ఎదుర్కొంటుంది. సో ఫెడరల్ బ్యాంకు వడ్డీ రేట్లు తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తుంది. అది కనుక తగ్గిస్తే డాలర్ రేటు పడిపోతుంది మనకి. యాక్చువల్గా డాలర్ రేటు డమాల్. ఇక ట్రంప్ ఫెడ్ చైర్మన్ జెరోమ్ పావెల్పై విమర్శలు గుప్పిస్తూ వడ్డీ రేట్లను తగ్గించాలని డిమాండ్ చేశారు. అయితే పావెల్ టారిఫ్ల వల్ల ధరల పెరుగుదల దీర్ఘకాలిక ద్రవ్యోల్బణానికి దారితీస్తుందనే ఆందోళనతో రేట్లను యథాతథంగా ఉంచారు. ఇది ఒకవేళ ఫెడ్, అమెరికా రిజర్వ్ బ్యాంకు ఏదో మనకి ఆర్బీఐ ఎలా ఉందో అక్కడ ఫెడ్ ఉంది, అది కనుక వడ్డీ రేట్లను తగ్గిస్తే ద్రవ్యోల్బణం దీర్ఘకాలం కొనసాగే అవకాశం ఉంది, కాబట్టి అది ప్రమాదం అని చెప్పేసి ఆయన పెంచట్ల. సెప్టెంబర్ 2025లో జరిగే ఫెడ్ సమావేశంలో రేట్ కోతలపై అంచనాలు పెరిగాయి. సో సెప్టెంబర్ ఇంకో రెండే రెండు నెలలు, ఆగస్ట్ ఇది సెప్టెంబర్, ఇంకా మ్యాక్సిమం 2 నెలల్లో అమెరికా కంప్లీట్ వాషౌట్, ఇంకా నిలబడేటువంటి పరిస్థితి ఉండదు 2 నెలల్లో. కానీ టారిఫ్ల ప్రభావం ఇంకా స్పష్టంగా తెలుస్తుంది, ఇంకా తెలియట్లా. ఆర్థిక అంటే ఫెడ్ తీసుకునే నిర్ణయం బట్టి అమెరికా డాలర్ బతికేంటి అనేది అర్థమవుతుంది. ఒకవేళ ఫెడ్ రేట్లు తగ్గించిందంటే అమెరికా డాలర్ పడిపోతుంది, అప్పుడు ద్రవ్యోల్బణం దీర్ఘకాలం ఉంటుంది. అలాగే అక్కడ ఉండేటువంటి జనాలు బతకలేనటువంటి పరిస్థితి, వచ్చేటువంటి రెవెన్యూ లేదు, ఉద్యోగాలు ఉండవు, రోడ్డును పడతారు, గన్నులు అందరి దగ్గర గన్స్ ఉంటాయి కాబట్టి గన్నులు ఒకరికొకరు కాల్చుకొని చచ్చిపోయే పరిస్థితి కూడా అక్కడ వచ్చినా ఆశ్చర్యపోవచ్చలేదు అమెరికాలో. ఎందుకంటే ఇప్పటికే రోజుకొక చోట కాల్చి చంపుతున్నారు. సో అమెరికాలో గన్ కల్చర్ ఉంది కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు లేకపోతే వాళ్ళకి పిచ్చెక్కుతుంది. పిచ్చెక్కినప్పుడు ఎవరిని దొరికితే వాళ్ళని కాల్ చేస్తారు. సో అలాంటి పరిస్థితి అమెరికాలో ఇప్పుడు రెడీగా ఉంది. ఆర్థిక మాంద్యం, ట్రంప్ టారిఫ్లు అమెరికా ఆర్థిక వ్యవస్థను మాంద్యంలోకి నెట్టే ప్రమాదం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. 2025 మొదటి త్రైమాసికంలో, అంటే ఈ సంవత్సరం మొదటి త్రైమాసికంలో జీడిపి 0.3 తగ్గింది. మొత్తం ఇయర్ మొత్తం మీద దాదాపు ఒకటి తగ్గే అవకాశం ఉంది అంటున్నారు జీడిపి. ఇది టారిఫ్లు వినియోగదారుల విశ్వాసం తగ్గుదలకు సంకేతం. Conference board consumer confidence index, ఇది ఒక కొలమానం, 5 నెలలుగా తగ్గుతూ 2009 తర్వాత అత్యల్ప స్థాయికి చేరింది. 2009లో ఇలాంటి దారుణమైన పరిస్థితి ఉంది. మనం 2009ని మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటే అమెరికాకు సంబంధించి ఆ రోజున 2009ని ఉదహరిస్తున్నారు. ఈ రిపోర్ట్ ప్రకారం 2009ని ఉదహరిస్తున్నారు. అమెరికన్ లేబర్ స్టాటిస్టిక్స్ బ్యూరో తాజా సర్వేలో వచ్చినటువంటి ఫలితాలను 2009తో పోలుస్తున్నారు. 2009లో అమెరికాలో ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకుంటే, ఇళ్ల నుంచి బయటకు వచ్చారు బతకలేక, ఆ ఈఎంఐలు కట్టలేక, హౌస్ లోన్స్కి సంబంధించి ఈఎంఐలు కట్టలేక కారుల్లో బతికారు. పిల్లా జల్లలతోటి నడు రోడ్లోకి వచ్చి కారుల్లోనే బతికినటువంటి మనం కొన్ని గుర్తు చేసుకోవచ్చు అలాంటి సంఘటనల్ని. సో ఇప్పుడు మళ్ళా 2009 నాటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉందని చెప్పి నేను చెప్పడం కాదు, అమెరికన్ లేబర్ స్టాటిస్టిక్స్ బ్యూరో చెప్తోంది. రెండే రెండు నెలల్లో అమెరికాలో దారుణమైనటువంటి పరిస్థితులు ఆర్థిక మాంద్యం కారణంగా చూడబోతున్నాము అని చెప్పి ఈ సర్వే చెప్తుంది. సో ఇక టారిఫ్లు, పెన్ వార్డెన్ బడ్జెట్ మోడల్ అంచనా ప్రకారం టారిఫ్లు జీడిపిని 8%, వేతనాలను 7% తగ్గించవచ్చు. మధ్య ఆదాయ కుటుంబాలకు జీవితకాలంలో $58,000 నష్టం వాటిల్లవచ్చు. ఈ పరిస్థితులు ఆర్థిక మాంద్యం భయాలను మరింత బలపరుస్తున్నాయి. ఇది పరిస్థితి. ఈ సర్వేలు ఏం చెప్తున్నాయంటే రకరకాల సర్వేలు, దాంట్లో లేబర్ స్టాటిస్టిక్స్ బ్యూరో అందించినటువంటి దాని ప్రకారం ఉద్యోగాలు ఉండవు. ఒకవేళ ఉద్యోగాలు ఉన్నా 7% జీతాలు తగ్గుతాయి అంట. 7% మీకు వచ్చేటువంటి జీతాల్లో 7% తగ్గుతుందని చెప్పి అమెరికా స్టాటిస్టిక్స్ బ్యూరో చెప్తుంది. ఒకవేళ ఉన్నప్పటికి కూడా ఉద్యోగాలు. ఇక జీడిపి తగ్గుదల దారుణంగా ఉంటుంది. కాబట్టి అమెరికా ఆర్థిక మాంద్యంలోకి ఊబిలోకి వెళ్ళిపోతుంది. ఊబిలోకి. ట్రంప్ ఏమంటున్నాడు? Russia India dead economy రెండు మునిగిపోబోతున్నాయి ఒకేసారి అని చెప్పి అన్నారు. అది కాదు, అమెరికా మునిగిపోబోతుందని చెప్పి అమెరికా లేబర్ స్టాటిస్టిక్స్ బ్యూరో లెక్కలతో సహా చెప్తుంది. ఉద్యోగాలు ఉండవు, నిత్యావసర ధరలు పెరిగిపోతాయి, ఉండడానికి ఇల్లు ఈఎంఐ కట్టుకునే పరిస్థితి ఉండదు, రోడ్ల మీద పడతారని చెప్పి ఈ స్టాటిస్టిక్స్ బ్యూరో సర్వే చెప్తుంది.
ఉన్న ఉద్యోగాలు తగ్గిపోయే అవకాశం ఉందని అంటున్నారు. ఏది? జీతాలు. ఒక్కొక్క ఇంటి మీద $2,500 భారం పడుతుంది నెలకి అని చెప్పి చెప్తున్నారు మధ్య ఆదాయ వర్గాల మీద. సో కాబట్టి అమెరికా ఒక డేంజర్ సిచ్యువేషన్లో ఉంది. ఎప్పుడైనా సరే అది నీటి బుడగలాగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనపడుతుంది. ఆ నీటి బుడగ వైపు చూస్తే చూసే వాళ్ళు కూడా ఆ నీటి బుడగలో వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆయనకై ఆయనే కూర్చున్నటువంటి కొమ్మను నరుక్కొని ట్రంప్ ఇప్పుడు అమెరికాని పూర్తి స్థాయిలో ఆర్థికంగా నేలమట్టం చేసే దిశగా నిర్ణయాలు తీసుకున్నారు. దాని ఫలితాన్ని అమెరికా అనుభవిస్తుందని చెప్పి అమెరికా లేబర్ స్టాటిస్టిక్స్ బ్యూరో చెప్తున్నటువంటి మాట. మరి ఇది ఈ డేటా విన్న తర్వాత అమెరికా గురించి మీరు ఏమనుకుంటున్నారు, అక్కడ ఉండేటువంటి ఉద్యోగుల పరిస్థితి ఏంటి అనేది మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.